గ్రామాల్లో జరిగిన ప్రతి అభివృద్ధి కేంద్రం ఇచ్చిన నిధులతోనే జరిగింది అని మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వర రెడ్డి అన్నారు గురువారం వికారాబాద్ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన గ్రామాల్లో పలువురు నాయకులు బీజేపీ పార్టీలో చేరడంతో వారికి కండువా వేసి స్వాగతించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్నారన్నారు రోడ్డు నుంచి శ్మశాన వాటిక వరకు అన్ని మోడీనే అందించారని అన్నారు మోడీకి దేశంలో పోటీ లేదని ఆయన పోటీ ఎవరిని ప్రశ్నించారు అబద్ధాలు నమ్మితే వీరే వారికి ఓట్లు వేయాలి అని నిజాలు కావాలి అంటే మోడీకి ఓటు వేయాలి అని కోరారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే రత్నం నాయకులు రాజేందర్ రెడ్డి పోకల సతీష్ నవీన్ తదితరులు పాల్గొన్నారు

మనకు వచ్చినాము ఇది అనుకుంటే ఆరోసారి వచ్చినా ఇక్కడికి వచ్చే గెలిచిన తర్వాత కూడా సార్లు వచ్చిన ఎంపీ లాడ్స్ ఇచ్చిన అసలుకు ఇక్కడ పోటీ లేదనుకుంటున్నా అట్లనే ఢిల్లీలో కూడా పోటీ లేదు ఎందుకంటే అక్కడ మోడీకి పోటీ ఎవరని అందరు అడుగుతుండ్రు ఎవరో తెలుస్తలేదు అట్లే ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి సెలెక్ట్ కాలేదు ఈయననా ఈయన అని వేరే పార్టీల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అండ్ అది కూడా నిర్ణయం చేస్తలేదు ఇక్కడనైతే ఒక్కటే ఒకటి నలుమూలల ఏ గ్రామీణ ప్రాంతం అయినా అందరు కూడా మోడీ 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 అంటున్నారు పెద్ద మనుషులు కళ్ళు చక్కగా కనబడితే చేయని ఇనబడకున్నా కూడా వాళ్ళు మోడీ అంటున్నారు ఎందుకంటే ఇప్పుడు నిజం తెలిసింది వచ్చిన మోడీ వాళ్ళనే రూపాయి బియ్యం నుంచి ఉచిత బియ్యం నుంచి మద్దతు ధర కార్ నుంచి లాస్కు శ్మశాన వాటికి కూడా రోడ్లు కూడా మోడీ వాళ్ళు వచ్చినాయి ఇంతో అంత సర్పంచ్కి నిధులు వచ్చినట్టే మోడీ వాళ్ళు వచ్చినాయి ఇంతకుముందు అన్ని దుష్ప్రచారం చేసి అన్ని పాత సీఎం ఏ ఇస్తున్నా అన్నాడు ఇప్పుడు ప్రజలకు కన్ను అన్న కనబడుతుంది ఏంటంటే చేసినవన్నీ మోడీ అదే కాక భారతదేశం కూడా కాపాడేది కూడా మోడీ అని తెలిసింది అందరికి ఒక జాతీయవాదం గుండెలు వచ్చింది మన భారతదేశం నుంచి ఇది చేసేది ఉంటే అది మోడీయే అని అందరికి వచ్చింది పెన్షన్ నేను ఇచ్చేది కాదు పెన్షన్ ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా వందల మంది గ్రామస్తులు సైబర్ వచ్చిలో పడిపోయారు పెట్టుబడుల పేరుతో భారీగా లాభాలు ఆశ చూపి ఓపే యాప్ ద్వారా కేటగాళ్లు లక్షలు దోచుకున్నారు ఒకరి తర్వాత ఒకరు గ్రామంలో అన్ని వర్గాల ప్రజలను టార్గెట్ చేశారు మొదట తక్కువ మొత్తంలో ఆశ చూపించి తరువాత పెద్ద మొత్తంలో దండుకొని అడ్రస్ లేకుండా పోయారు వికరాబాద్ జిల్లాలో సైబర్ ఉచ్చు కలకలని రేపుతుంది గ్రామీణ ప్రాంతాల్లో యువత చిరు వ్యాపారులు ప్రభుత్వ ఉద్యోగులను టార్గెట్ చేసుకొని కొన్ని లక్షలు దోచుకున్నారు సైబర్ కేట్ గార్లు మొదట ప్రతిరోజు వేళల్లో ఆదాయం చూపించారు అనంతరం ఒక్కొక్కరి నుంచి లక్షలు పెట్టుబడి పెట్టించారు జిల్లాలో చాలా ప్రాంతంలో ఈ తథంగా నడుస్తుంది వికారాబాద్ జిల్లా నవపేట మండలం మమ్మధన్పల్లి గ్రామస్తులు ఈ ఉచ్చులో ఇరుక్కుపోయారు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా రూపాయలు ఎనభై లక్షల రూపాయలు వ్యక్తి యాప్లో పెట్టుబడులు పెట్టి మోసపోయి తల కొట్టుకుంటున్నారు గ్రామంలో ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టిన వారు సుమారు వంద మంది వరకు ఉన్నారు ఎవరికి చెప్పుకోవాలో తెలియక తర్జన పరిచయం పడుతున్నారు మా ఫ్రెండ్ అతను వే క్యాబ్ గురించి చెప్పాడు ఇట్లా ముందు ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తాయని ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మనం ఎనిమిది వందలు పెడితే డైలీ ముప్పై రూపాయలు వస్తాయి అట్లా ఫిఫ్టీ ఫార్టీ టూ డేస్ వస్తాయి టోటల్ నైన్ పంతొమ్మిది తొంభై రూపాయలు వస్తాయి మొత్తానికి అన్ని రోజులలో ఎనిమిది వందలు పెడితే ఫార్టీ టూ డేస్లో అంత వస్తాయి దానికి మళ్ళీ మన బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఫీజు కట్ చేస్తారు అంటే అని చెప్పేసి మేము ఇక పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోయినాము పెట్టుకుంటూ పోతే దాదాపుగా అందరికి కూడా పెట్టిన వాళ్ళందరికీ ఒక ఫార్టీ థౌజండ్ వరకు విత్డ్రా అయినాయి బ్యాంక్ విత్డ్రా అయినాయి ముందు ముందు అయినాయి ఎట్లైనా వస్తున్నాయా అంటే చెప్పేసి లాస్ట్కు మార్చ్ సెవెన్ నుంచి వెళ్ళి విత్డ్రా ఆఫ్ అయిపోయినాయి ఆడికి అందరికి ప్రతి ఒక్కరికి స్టార్ట్ అయింది అసలు మాకు జనవరి అప్పుడు ఇది జనవరి ఫిబ్రవరి జనవరి థర్టీ దగ్గర అట్లా తెలుసు యాప్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అట్లా వాడినాం మేము దాదాపుగా నా వరకు వస్తే నేను ఫార్టీ థౌజండ్ విత్డ్రా చేసుకున్నా ఇప్పటి వరకు ఆ ఆశతోటి అదేదో ఆ యాప్లా ఏది న్యూయార్క్లో యాన్యువల్ గ్లోబల్ జ్యువెలరీ షో ఉంది అంటని చెప్పారు కాబట్టి ఆఫర్స్ ఎక్కువ ఇస్తున్నాం మేము అంటని చెప్పేసి త్రీ థౌజండ్కి నైన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్కి డైలీ సిక్స్టీన్ థౌసండ్ అట్లా ఇస్తామంటని చెప్పేసారు చెప్తే ఇక ఎట్లయినా వచ్చినాయి కదా అంటని చెప్పేసి మేము అప్పులు తీసుకొని మరీ వేసేసినామే లాస్ట్కి వస్తే విత్డ్రాయటం కాలేదు ఇక లాస్ట్కు వాట్సాప్లో గ్రూప్ ఉంది టామిలిల్లీ అంటే దీనికి అడ్మిన్ ఉంది వేరే కంట్రీ అంటే చూపిస్తుంది దీంట్లో అయితే లాస్ట్కి వస్తే విత్డ్రా కాలేదు ప్లస్ ఏమైందంటే ఈ నమ్మకం పెట్టుకోకండి డబ్బులమే అంటే ఆమె చెప్పేసింది దీన్ని మీరు ఇంకా సంపాదించాలనుకుంటే నేను ఇంకో లింక్ పంపిస్తా సేమ్ దీని టైపే ఉంది మీరు ఇంకో యాప్లో ఇన్వెస్ట్ చేసుకోండి అంటే చెప్పింది అంతే నేను ఫిఫ్టీ పెట్టినా సార్ ఫిఫ్టీ థౌసండ్ ఆ ఫార్టీ కలుపుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఫిఫ్టీ పెట్టినా సార్ నా సొంత అమౌంట్ అంటే మొత్తం యాభై వేలు పోయినాయి సార్ మొత్తం తొంభై వేలు ఊళ్ళో ఒక అరవై మంది దాకా పెట్టారు సార్ అరవై మంది మొత్తం అరవై మంది మొత్తం ఒక అరవై డెబ్బై యాభై అరవై లక్షల వరకు ఉంటుంది సార్ ఈజీగా యావరేజ్గా మనిషికి లక్ష ఈజీగా పెట్టారు కొందరు తక్కువ కస్టమర్స్ వాట్సాప్ లో గ్రూప్ ఉంది అంతే కొన్ని రోజులు రీప్లై ఇచ్చారు తర్వాత ఇక రీప్లై ఇటం వేయలేరు అంటే మనం కాంటాక్ట్ గానికే లేదు సార్ అది ఓన్లీ అడ్మిన్స్ మాత్రమే గ్రూప్ లో మెసేజ్ చేయడానికి ఉంది అది వాళ్ళే మెసేజ్ చేశారు వికారాబాద్ జిల్లాలో ఈ నెల ఇరవై ఐదున హోలీ పండుగ నిర్వహించుకోవాలి అని వేద పండితులు కృష్ణ పంతులు తెలిపారు ఇరవై నాలుగున కామదహనం ఇరవై ఐదున హోలీ పండుగను నిర్వహించుకోవాలన్నారు మనం ప్రతి సంవత్సరం జరుపుకునేటటువంటి ఒక కోత్సవం హోలీ కామదహనం హోలీ అంటేనే కామదహనం అని చెప్పబడుతుంది కొన్ని ప్రాంతాల్లో దక్షిణ ప్రాంతంలో ఒక మనం ఉత్తర ప్రాంతంలో ఒక నమ్మినము మన మధ్యలో ఉన్నాం కనుక కొంతమంది త్రయోదశి చతుర్దశి మధ్యలో దాన సంస్కారం చేయడం ఆ తర్వాత కొంతమంది మాత్రము పౌర్ణిమ రోజు మాత్రమే కామదహనం చేయడం మరుసటి రోజు ఉదయమే ఈ హోలికోత్సవాన్ని నిర్వహణ చేస్తుంది ఈ హోలికోత్సవాన్ని పురాతన సనాతన ఆచారంలో కూడా ఏ ప్రకారంగా ఉందంటే కొమ్మలోని ఇంటికి పోవడం కుండలు తేవడం తర్వాత వాళ్ళ ఇంటికి పోవడం నిప్పు తీసుకురావడం మాలోని ఇంటికి పోవడం ఇవన్నీ కూడా చేసి కామదహన కామన్ కామదహనం చేయడం జరుగుతుంది దీన్ని సశాస్త్రీయమైనటువంటి ఒక పద్ధతిలో మాత్రమే నిర్మించుకోవాలి మరుసటి రోజు ఉదయమే తెల్లవారగానే కొంతమంది అనాచారమైనటువంటి కోడిగుళ్ళని సునీష్ అని విశేషమైనటువంటి ఒక కలర్లు కూడా పూసుకోవడం జరుగుతుంది కనుక దీన్ని ఎలా అంటే మోతుకు పువ్వు అంటారు పొల్లంగి పువ్వు అని కూడా చెప్పబడుతుంది దానికి ఆ పువ్వును తీసుకురావడం ఉడకబెట్టడం దాన్ని రంగుగా మార్చుకోవడం దాన్ని మాత్రమే హోలికోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది కనుక మీరు అనాచారమైనటువంటి ఒక కలర్లతో మాత్రం మీరు చేయకండి ఎందుకంటే దాని నుండి చర్మ వ్యాధి కూడా వస్తుంది కొన్ని కళ్ళబోయేటువంటి అవకాశం ఉంటుంది కనుక మీరు శశాస్త్రీయమైనటువంటి కలర్లను వాడుకొని మీరు ఈ పండుగను ఆనందంగా ఆనందోత్సవంగా నిర్వహించుకోవాలని తమ రాయంతతో కూడా ప్రార్థన